చేతికడియం రచన రాంబాబు, చందమామ కథ. బంగారయ్య వడ్డీ వ్యాపారి. ఆయన నివసించే రావిపాలెం వాళ్లే కాక ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అప్పు కోసం బంగారయ్య దగ్గరకు వస్తూ ఉండేవాళ్ళు. నగలు కానీ లేక ఏవైనా వస్తువులు కానీ తాకట్టు పెట్టుకుని వాటి విలువను బట్టి ఆయన అప్పులిస్తూ ఉండేవాడు. బంగారయ్య దగ్గరకు తరచుగా అప్పు కోసం వచ్చే వాళ్లల్లో వీరన్న ఒకడు. వీరన్న చాలా సామాన్యమైన రైతు. ఇంటి అవసరాలకు, పొలం పనులకు అతడు బంగారయ్య దగ్గర అప్పు చేస్తూ ఉండేవాడు. అప్పుకు వచ్చినప్పుడల్లా వీరన్న తన చేతికున్న బంగారు కడియాన్ని తాకట్టు పెట్టి యాభై వరహాలు తీసుకుపోతుండేవాడు. డబ్బు రాగానే ఆ యాభై వరహాలు వడ్డీతో సహా బంగారయ్యకిచ్చి తన కడియాన్ని తీసుకుపోతుండేవాడు. ఒకసారి వీరన్న బంగారయ్య దగ్గరకు అప్పు కోసం వచ్చినప్పుడు సమయానికి అక్కడ వీరేశం అనే బంగారు వస్తువులు చేసే అతడున్నాడు. వీరన్న తనకు యాభై వరహాలు అప్పు కావాలని చెప్పి బంగారయ్యకు తన చేతి కడియాన్ని ఇచ్చాడు. బంగారయ్య డబ్బు లెక్క చూసి అతడికిచ్చి పంపేశాడు. వీరన్న చేతి కడియాన్ని వీరేశం పరీక్షగా చూశాడు. ఆ చేతి కడియం చాలా నాసిరకం బంగారంతో చేసినది. పట్టుమని పది వరహాల విలువ కూడా చెయ్యదు. ఎవరినీ ఒక పట్టాన నమ్మని బంగారయ్య వీరన్న విషయంలో ఇంత పొరపాటు ఎలా చేశాడని వీరేశం ఆలోచించసాగాడు. వీరన్న ఇచ్చినది మంచి బంగారపు కడియం కాదని బంగారయ్యకు చెప్పకుండా తను వచ్చిన పని ముగించుకుని వీరేశం వెళ్ళిపోయాడు. అతడికి బంగారయ్యకు నాణ్యత గురించి బొత్తిగా తెలియదన్న నమ్మకం కలిగింది. ఆ తర్వాత నెల రోజులకు వీరేశం నాసిరకం బంగారంతో నాలుగైదు రకాల వస్తువులు చేసి వాటిని బంగారయ్య దగ్గరకు తీసుకుపోయి, బంగారయ్య గారు, మా చిన్నమ్మాయికి పెళ్లి సంబంధాలు వస్తున్నవి. అదీ కాక నేను అద్దె దుకాణం వదిలి సొంత దుకాణం కట్టించాలనుకుంటున్నాను. ఇందుకు నాకు వెయ్యి వరహాల సొమ్ము కావాలి. ఈ బంగారు నగలు తాకట్టుగా ఉంచుకొని నాకు సొమ్ము ఇవ్వండి అన్నాడు. బంగారయ్య వీరేశం తెచ్చిన నగలను పరీక్షగా చూసి పెదవి విరిచి, వీరేశం, నువ్వు బంగారం వెండి నగలు చేసే వృత్తిలో జీవిస్తున్నవాడివి. అటువంటి నీకు బంగారం గురించిన మంచి చెడ్డలు తెలియవనుకోమంటావా అని అడిగాడు. వీరేశం, మీరనేదేమిటో నాకు తెలియడం లేదు అన్నాడు. ఆ మాటలకు బంగారయ్య చిన్నగా నవ్వి, ఈ వస్తువులన్నీ నాసిరకం బంగారంతో చేసినాయి. ఒకవేళ ఇటువంటి బంగారంతో మీ చిన్నమ్మాయి నగలు చేసి అత్తవారింటికి పంపావో గొడవలు రాగలవు. సరే, ఈ వస్తువులు తాకట్టు పెట్టుకునేందుకు నాకు అభ్యంతరం ఏమీ లేదు. అయితే వీటికి నీకు ఐదు వందల వరహాల కన్నా ఎక్కువ ఇవ్వను అన్నాడు. వీరేశం ముఖం చిన్నబుచ్చుకుని, ఒకే గ్రామం వాణ్ణి, మిమ్మల్ని మోసపుచ్చ చూస్తున్నానని ఎందుకు అనుకుంటున్నారు? ఒంటరివాణ్ణి కాదు, పిల్లలు గలవాణ్ణి. గ్రామం వదిలి పారిపోలేను కదా. నాసిరకం బంగారం అంటున్నారు, బావుంది. మీరు ఇదే రకం బంగారంతో చేసిన వీరన్న చేతి కడియానికి యాభై వరహాలు ఇస్తున్నారు. నా సంగతి వచ్చేసరికి నాసిరకం బంగారం అంటున్నారు అన్నాడు. బంగారయ్య ఒకటి రెండు క్షణాలు తలాడిస్తూ ఊరుకుని తర్వాత, నువ్వు చాలా గట్టివాడివయ్యా వీరేశం. వీరన్న నాకు చేతికడియం తాకట్టు పెడుతుండగా సమయానికి ఆ రోజున వచ్చావు. ఆ కడియాన్ని పరీక్షగా చూశావన్నమాట, అవునా అని అడిగాడు. వీరేశం అవునన్నట్టు తలాడించాడు. బంగారయ్య చిన్నగా చిటికి వేసి, వీరన్న చేతికున్న బంగారు కడియం మంచి బంగారంతో చేసినది కాదని నాకు మొదట్నుంచి తెలుసు అన్నాడు. మరి తెలిసి దాన్ని తాకట్టు పెట్టుకుని అంత మొత్తం అప్పుగా ఎలా ఇస్తున్నారు అని అడిగాడు వీరేశం. వీరన్న విషయంలో నేను మనిషిని నమ్మాను, అతడి వస్తువును కాదు. అతడు చాలా నిజాయితీపరుడు. బాల్యంలో కలిసికట్టుగా తిరిగిన వాళ్ళం. అతడి విషయంలో నేను ఏ తాకట్టు లేకుండా అప్పు ఇవ్వదలిచాను. అయినా అతను ఒప్పుకోలేదు. ఆ కడియాన్ని తాకట్టు పెట్టిగాని నా నుంచి డబ్బు తీసుకోడు అన్నాడు బంగారయ్య. ఆ జవాబుతో వీరేశం కాస్త తేరుకుని, స్నేహితుడు అంటున్నారు, అలాంటప్పుడు మీరు వీరన్నకు అది నాసిరకం బంగారంతో చేసిన కడియం అని చెప్పకపోయారా అన్నాడు. అందువల్ల జరిగే మేలేమిటి? ఆ కడియం ఇరవై వరహాల విలువ కూడా చేయనిదని నాకు తెలుసు. కానీ ఆ మాట వీరన్నతో అంటే ఇక తర్వాత ఎంత అవసరం కలిగినా నా దగ్గరకు అప్పుకు రాడు. ఎవడో మోసబుద్ధి అతడి దగ్గర వంద వరహాలు తీసుకుని ఆ కడియం అంటగట్టాడు అన్నాడు బంగారయ్య. బంగారయ్యలో వీరన్న పట్ల ఉన్న అభిమానానికి ఆశ్చర్యపోయి వీరేశం తను చేసిన పనికి సిగ్గుపడుతూ తను తెచ్చిన నాసిరకం బంగారు నగలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.